సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫెస్టివల్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ అమ్మాయి రాయల్ క్యాస్నీ లో డాన్సర్ సార్ బాబ ఎవర్రా సమీరా మై వైఫ్ నా పెళ్ళ నా వంటరా పెళ్ళామా పెళ్ళే ప్రేంద్రా 10 నిమిషాలు బ్యాక్ ఎప్పటి నుంచి పరిచయరా 1 అవర్ ఎంత క్రితం పరిచయం చేసుకొని పది నిమిషాలు క్రితం పెళ్లి చేసుకున్నా అంట్రా యా లేదురా ఈ పాపం చూడగానే నీ దగ్గర తీసుకొచ్చి నువ్వు పర్మిషన్ ఇచ్చాక లైన్ లో పెట్టి నువ్వు ఎన్నో చెప్తాను వాళ్ళకి ప్రేమించి నువ్వు నాకు పెళ్లి చేసుకుంటాను నువ్వు ఆడరా ఓలే అయితే ఏంట్రా ఆర్డర్ ఉందా పోనీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా కోని ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ పెట్టింగ్ కార్డ్ అని ఉందా లేదంట్రా ఆధికార్డు లేకుండా డ్యూటీ అలా చేస్తున్నాడు రేడు లేకపోతే

మనిషి బానే ఉన్నాడు మీసాలు ఒకటిగా పోయింది ఆ మీసాలు చూసే కదా నేను చేసుకుంది ఆ మీసాలే పోయాక మనిషి ఉంటే ఎంత ఈ విషయం బయట తెలిసింది అనుకోండి మీసాలతో పాటు మీ పరువు కూడా పోతుంది అందుకే మాకు మాకు కారు అనుకోండి మేము కూడా ఈ విషయం బయట ఎవ్వరికి చెప్పం అగుమణి సరేరా మీ కారు మీకు ఇస్తాం మీరు ఒక పని చేసి పెట్టాలి పిల్లలకి డెమాన్స్ట్రేషన్ చేస్తాను మీరు పార్టిసిపేట్ చేయాలి పిల్లల కోసం చేస్తాం సార్ భావి భారత పౌరులకు స్వాగతం మనిషిని చంపకుండా దెబ్బ తగలకుండా స్పృహ కోల్పోవాలంటే స్టన్ గన్ ఎలా ఉపయోగించాలో ఈరోజు మీకు నేర్పిస్తాను ప్రాక్టీస్ చేయడానికి ఈ ముగ్గురు హెల్ప్ చేస్తాను స్టన్ గన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు ఒకటి దగ్గర నుండి ఇలా దూరం నుండి కూడా షూట్ చేయొచ్చు ఇప్పుడు షూట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారు చేతులు ఎత్తండి ప్రాక్టీసే కదా ఇక్కడ షూట్ చేయి లేదా ఇక్కడ ఎవరి మాట నీకు వినపడదు ఏం అట్ ద టార్గెట్ ఈ బ్యాచ్లో వీడే పెద్ద టార్చర్ వీడిని టార్చర్ పెట్టగలిగేవాడు ఎవరున్నాడు పిల్లలకు డమా షేషన్ లో బాగా హెల్ప్ చేశారు థ్యాంక్స్ థ్యాంక్స్ హలో ఆ మ్యాగ్రెట్ మామ ఎలా ఉన్నావు డబ్బు పూలు పెట్టిస్తానున్నావుగా అందుకే మత్తులో ఇటు కనవసరం కబిట్ అయ్యా కబిట్ చేయాలి మ్యాగ్రెట్ మామూని నైట్ గోవా రమ్మన్నారంట ఆ డబ్బులు పూలు పెట్టి మరీ ఇస్తాన్నారు మామ నేను పూల కోసం పూల మార్కెట్ కి వచ్చాను రిసెప్ట్ లో చెప్తాను నువ్వు వెళ్ళి మా రూమ్ లోకి కూర్చో పులి ఉన్నది జాగ్రత్త వచ్చింది సింహం అరే జళ్ళారా తాగి తాగి స్టార్ హోటల్ని సారా షాప్ చేశారు కదా జర్నీ చేసి చేసి ఒళ్ళంతా హోనమైపోయింది కొంచెం రిఫ్రెష్ అవ్వాలి బాత్రూమ్ ఎక్కడ కార్లో లేడి చెప్పుల బరే నీ పెళ్ళంతా ఇటు ద్రాక్ష ఆగతి కదా దాచుకో కార్లే వన్న కార్లో ఏమన్నా దొరుకుతాయో చూడు ఉల్లా ల సింహంలా బతున్నాడురా పులి చేతిలో వింటరా నో నువ్వు చావకూడదురా బతకాలిరా చిన్నప్పుడు సెవెన్లో యాక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేసావు కదరా ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా కమాన్ ఫ్రీ మ్యాగ్నెట్ నువ్వు సామాన్యుడు కాదురా నీ యాక్షన్ చూస్తే సూపర్ స్టార్స్ కూడా తల్లడిల్లిపోతారా అరే రాత్రి రైట్ బ్యాంక్ లో లక్ష రూపాయలు డ్రా చేస్తున్నాను ఇది నా పెళ్లి కోసం దాచుకున్న డబ్బు నీ పెళ్లి అయిపోయింది నో ప్రాబ్లం మాకు మామూలు పులి గురించి చెప్పలేదురా ఉండి ఫోన్ చేస్తాను ఎలా ఉన్నాడు ఏంటో పులి పక్కన పిల్లిలో పడుంటే బయట పడేసాం బాస్ వీటితో నిన్నేం చేస్తామో తెలుసా తెలుసు సార్ కానీ నాకు తెలుసు సార్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో అస్సలు తెలియదు సార్ యు మై డార్లింగ్ టైగర్ స్టీల్ ఇంగ్లీష్ రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్ నాకు ఇంగ్లీష్ రాదు సార్ నో ఇంగ్లీష్ యు నో ఇంగ్లీష్ ఎందుకు సార్ అలా చూస్తారు నో ఇంగ్లీష్ అని నాకు ఇంగ్లీష్ రాదు సార్ ఏయ్ సార్కి ఇంగ్లీష్ అంటే ప్రాణం రాదంటే మ్యాన్ చేసి టైగర్ కేస్తారు ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్ టైగర్ స్టీ స్టీల్ సార్ నోట్ ఓన్లీ టైగర్ సార్ మై మనీ ఆల్సో స్టీల్ సార్ నో మనీ సార్ సార్

మార్గంలో కొడ్రస్ట్ కొ బ్యాక్ హలో హలో లిఫ్ట్ చేయట్లేదు సార్ చప్ప స మళ్ళీ చేస్తాను సార్ అలా ఊగుతూ చూడకండి సార్ ఏ ఒక విషయం దాచానురా ఏంట్రది నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాప్ బైటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్ చెప్తే కొని కలుపేసాంరా అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలియదురా చూడు

But does guy pieces son throw him kaakulon gattulo. It's adde man sir. Waal ekda na therlin sir. Ha? Ore alidu nu ba. Hey, my Goa king, my tiger, baby of the pandas. Khala anti dina baby ni. You all die. Are ఈడు ఇంగ్లీష్ మెట్లగాడు ఇంగ్లీష్ బాగా మాట్లాడుతూ చేస్తాడు ఇంగ్లీష్ లోకి చూడు చూడు హై వట్ సార్ వీడు ఇంగ్లీష్ పిస్తా బాగా పిస్తా బాగా పిస్తా స్పీక్ ఎస్ సార్ గాయ్ పిస్తా ఇక్ పిస్తా I speak pistol English, uh, sir. I can talk English, I can walk English, I can laugh English, sir. English is a very funny language, sir. It has a lot of rhymes, rhythms, and uh, uh, poems. I English is the passion of the Christ. Uh, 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 conditions uh, of the concentration uh, of the conjunction of the injection, sir. Uh, injections are the irritation. <coughs> uh, temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the uh, injection yeah. of the irritation of the. It's of the decaffeination of the uh, distraction of demolition of the coffee discussion, sir. Uh, wow. I like English. Me too, sir. Oh, what a hit. Mm. Ah, you like English. Huh. And I like. <laughs> I. You leave. Thank you, sir. Going. <laughs> hey, Thank you. Hey. No, you all bring Tiger home. <laughs> Why smiling? ఫ్రెం టూ పర్సన్ విత్ టైగర్ టైగర్ ఓ గుడ్ ఐడియా సార్ ఆల్ టేక్ ఈ పులినాడి దగ్గరికి ఎలా తీసుకెళ్లాలరా నా దగ్గర పంట ఆపరేషన్ మత్తు టాబ్లెట్స్ ఉన్నాయా అది కానీ పులికిచ్చాకో టూ అవర్స్ వరకు లేదురా కానీ పులికి టాబ్లెట్ ఇవ్వడం ఎలా రా

అంతకు చూడకుండా ఏముంది అందులో పులి ఉంది పులి ఉందా ఏంకేం కాదు పిల్లోడు వీడు నేను కాదు కామెడీ చేయకు సరే అంత ముచ్చటగా ఉంటే మీరే చూసుకోండి గుడిరాజా గడు ప్యాలెస్ ఇండ్రా వైట్ హౌస్ లాగా ఇంత పెద్దదిగా ఉంది సార్ మీకు చెప్పినట్టుగానే మీ పులి బేబిని మీ వాళ్ళకి కప్పు చూపిస్తాం సార్ మేము వెళ్తాం సార్ పులి చేరండి రేయ్ సార్ సెట్ రిమోట్ తీసుకో టీవీ ఆన్ చేయండి

రేపు రాయల్ బై చంద్రు నా తీర్థంతోనే స్నానం పనిష్మెంట్ ఏంటో చెప్తే చెప్తేంగ్ పూల్లో స్నానం చేయి అంతేనా సార్ సార్ వాడు అంత పెద్ద తప్పు చేశాడు వాడికి చిన్న శిక్ష లాస్ట్ నైట్ ఆల్ మై వర్కర్స్ స్విమ్మింగ్ పూల్లో పోసారు చూడు ఇడు

క్లోరిన్ కొంచెం ఎక్కువైనట్టు ఉంది సార్ నాన్నా అది క్లోరిన్ కాదు నాన్న యూరిన్ యూరిన్ అదేరా నైట్ ను పోయి జోక అవునుకుంటాం సార్ రే నగరంతో మామొచ్చేలోపుడు జంపైపోతారండి సార్ పులిని పెంచుతున్నారు పాముని పెంచుతున్నారు మరి ఈ ఏంటో ఏం చేస్తాం సార్ మోసార్ చేసింది కాక పట్టులుడు తీసి

అది మామూలు కోడి కాదురా కోట్లు కొట్టుకొచ్చే నా లక్కీ కోడి గాయలు అమ్ముకునే నన్ను దాన్ని చేసిందిరా నా నాకు ఇచ్చి మీ సంబంధిని తరువాత ఓకే సార్ మీ సంబంధం తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తా కోసిన కోడిని అదే వెన్న నాటు కూడా బయట కూడా కదా మార్కెట్కి వెళ్తే బోర్డు దొరుకుతాయి సార్ మీరు ఇక్కడ ఉండండి వన్ అవర్లో మీ సమ్మద్రం తీసుకొచ్చేస్తాం సార్ హే సూ టైమింగ్ చిచ్చాకిని చెప్పాలిసింది నేను హలో బస్తమా రేపు ఉదయం సముద్రపు ఒడ్డున సూర్యుడు ఉదయిస్తుండగా చంద్రుడు అస్తమిస్తుండగా బీచ్ మే మిలేగే అమరా బీచ్ మే పోయినాయి ఆనా అంత బిల్డప్ అవుద్దు సార్ మన మీద పెద్ద డౌనల్ లాగా మీరు దాన్లో కాకపోవచ్చు హాయ్ ముందు మా అజయ గడ్డి పంపించు ఆ తర్వాత మేము సమంత పంపిస్తాం రే ఇది నా ఏరియా ఇక్కడ నేను చెప్పింది జరగాలి జరిగి తీరాలి రే ఏబ్ర ఏంటి డౌట్ గా చూస్తున్నావు కొడుకొచ్చొందా కొడుకొచ్చొందా కాదు ఈ సమంతానే కావాలంటే లైక్ ఊరు మైరా అది ఇది నా సమత కాదు అది ఈ సమంతనే కాదు ప్రూఫ్ ఏంటి నా సమత కాలికి డైమండ్ రింగ్ ఉండాలి అది ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఓకే ఎలారా కట్ చేస్తుంటే కాలుగుంది చౌకి పెట్టుకుందామని సైడేస్తా

వారితో కలిసి పింగ్ పాంగ్ పింగ్ పాంగ్ ఆడుకోండి బావా నేను మీ ఫ్రెండ్ అని కాదా రాత్రి మీరు నాలుగు సింహాలు అయితే మధ్యలో నలుగు నరసింహాన్ని నేనన్నారు మీరు నాలుగు దిక్కులు ఈ బొక్క ఆకాశం ఉన్నారు ఏంటి గాయ్స్ ఏమైంది రాత్రి కేసినోడు కింగులాగా ఉన్నారు కేసినోడు ఇలా డంగైపోయారేంటి అయిపోయారండి బొక్క బాబు డీటెయిల్ చెప్పే ఒప్పుకు మాకు లేదు కానీ డీటెయిల్గా రాత్రి ఏం జరిగిందో నువ్వే మాకు చెప్పు రాత్రి తాగి తాగి క్లబ్బులు పబ్బులు తిరిగి ఫైనల్ గా క్యాసినోకి వచ్చాడు ఇది కాదు నా కోడి బా బా నీకోసం ఎవరు వచ్చారో చూడు వావ్ గీత ఎక్స్పెక్ట్ చేశా నా గీత మన వస్తావని ఏంటి నన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండకపోయి

ఏస నమ్మకే నీకు కోటి రూపాయలు వచ్చాయి అందులో సగం నాది రేయ్ ఏకు మాట నీ కోటిని పకోడి చూసి తినస్తా ఈ డబ్బులలంటారా కారణం నా కేతరా గీతా నువ్వు పక్క నుండి చాలం చెప్పానా నువ్వు పక్క నుండి ని గెలుస్తానని మీ దగ్గర డబ్బు తీసుకొని మీసే డాన్స్ చేయిస్తారా రేయ్ ఇది డాన్స్ చేస్తారంట్రా ఇది బట్లోడి తీసి క్యాబరేజ్ చేస్తాం రేయ్ రేయ్ అలా కోటి రూపాయలు గెలిచా కిచాక్ అండ్ మీరు తీసుకెళ్లారు వాడు మనుషులు అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికీ హ్యూజ్ కంగ్రాగ్యులేషన్స్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్‌స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ iDream. And don't forget to subscribe to iDream.